Handrineeva project అనేది ఇది ఈనాటి కల కాదు, ఎన్నో దశాబ్దాల కల. ఆనాడు ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత హంద్రి నీవా రెండు నదులను కలిపి హంద్రీనీవా ప్రాజెక్టుకి రూపకల్పన చేయడం జరిగింది. ఆనాడు ఎన్టీ రామారావు గారు మొత్తం హంద్రీనీవా ప్రాజెక్టుకి సంబంధించి బ్లూ ప్రింట్ ఏదైతే డిపిఆర్ ఉందో దాన్ని కంప్లీట్ చేసిన తర్వాత 1996లో నాటి ముఖ్యమంత్రి chandrababu naidu గారు హంద్రీనీవా ప్రాజెక్టును శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ తర్వాత దాదాపుగా chandrababu naidu గారి కాలంలో ఏవైతే ల్యాండ్ అక్విజిషన్ ఇవన్నీ జరిగింది. ఆ తర్వాత వచ్చిన కాంగ్రెస్ పాలకులు 2004 నుంచి 2014 వరకు దాన్ని పట్టించుకోకపోవడం వల్ల వెనుకబాటుతనానికి హంద్రీనీవా ప్రాజెక్ట్ అనేది గురైంది. ఆ తర్వాత 2014లో కూటమి chandrababu naidu గారి నాయకత్వంలో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత 4000 కోట్లు కేటాయించి ఫేజ్ 1, ఫేజ్ 2 పనులు దాదాపుగా 80% దాకా పూర్తి చేసే వరకు రావడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత chandrababu naidu గారు 4000 కోట్లు హంద్రీనీవా ప్రాజెక్టు కేటాయిస్తే జగన్మోహన్ రెడ్డి కేవలం కేటాయించింది 500 కోట్ల లోపే. దానివల్ల ఏంటంటే వెనుకబాటుతనానికి 5 ఏళ్ళు గురైంది. మళ్ళీ నేడు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎట్లయినా కానీ ఈ టెన్యూర్లో రాయలసీమకు నీరు అందించాలి, హంద్రీనీవా పూర్తి చేయాలి, 3 దశాబ్దాలుగా ఇది వెనుకబాటుతనానికి గురవుతుంది, ఎట్టి పరిస్థితులు పూర్తి చేయాలి, 3000 కోట్లు కేవలం హంద్రీనీవా ప్రాజెక్టుకి ఇచ్చి పనుల్ని ఏ విధంగా యుద్ధ ప్రాతిపదికన చేస్తూ నిన్న సాక్షాత్తు chandrababu naidu గారు వెళ్ళి అక్కడ విజిట్ చేయడం జరిగింది. యుద్ధ ప్రాతిపదికన చేస్తూ ఉన్నారు.